People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మోదీ పర్యటనతో భారీగా ట్రాఫిక్ జామ్. ఏపీ తెలంగాణ సరిహద్దుల్లో ఇరవై కిలోమీటర్ల మేర నిలిచిన వాహనాలు. ముప్పై ఎనిమిదేళ్ల అజ్ఞాతానికి తెర. నూట నలభై మంది దళ సభ్యులతో కలిసి లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేత ఆశాన్న ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట లొంగుబాటు. మోదీ పాలనలో పెచ్చరిల్లుతున్న నిరుద్యోగం, యువశక్తి నిర్వీర్యం. సెప్టెంబర్ నెలలో ఐదు పాయింట్ రెండు శాతానికి నిరుద్యోగిత రేటు. నాసిక్లో ఎగిరిన ఎల్సీఏ తేజస్ ఎంకే వన్ ఏ మూడవ తయారీ కేంద్రం షురూ. ఆర్‌ఎస్‌ఎస్‌పై కర్ణాటకలో ఆంక్షలు, కొత్త నిబంధనలపై మంత్రివర్గం నిర్ణయం. ఏపీలోని కర్నూలు జిల్లాలో గురువారం ప్రధాని మోదీ పర్యటించారు. ఈ నేపథ్యంలో తెలంగాణ, ఏపీ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. వాహనాలను తనిఖీ చేయడంతో భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. దాదాపు ఇరవై కిలోమీటర్ల మేర అటు ఏపీలోని కర్నూలు వైపు, ఇటు తెలంగాణలోని ఉండవెల్లి మండలం పుల్లూరు నుంచి అలంపూర్ చౌరస్తా వరకు హైవే ఫార్టీ ఫోర్పై భారీగా వాహనాలు నిలిచిపోయాయి. దాదాపు ఐదు గంటల పాటు వాహనాలు క్యూ కట్టాయి. హైదరాబాద్ నుంచి కడప, బెంగళూరు, నంద్యాల, తిరుపతి, అనంతపూర్కు వెళ్లే వాహనాలను అలంపూర్ మీదుగా వంతెన ద్వారా ఏపీకి మళ్లించారు. కర్నూలు వైపు నుంచి వచ్చే వాహనాలను నిలిపివేశారు. తర్వాత రాత్రి వరకు ట్రాఫిక్ను పోలీసులు క్లియర్ చేశారు. పుల్లూరు నుంచి మానవపాడు మండలం వరకు జాతీయ రహదారిపై వేల సంఖ్యలో ఆటోలు, ట్రాలీ ఆటోలు, లారీలు, బస్సులు బారులు తీరాయి. ప్రయాణికులు, చిన్నపిల్లలకు తాగేందుకు నీళ్లు కూడా దొరకక తీవ్ర ఇబ్బందులు పడ్డారు. చేసేదేమీ లేక కొందరు కిలోమీటర్ల మేర నడుచుకుంటూ వెళ్లి హోటళ్లలో భోజనం, స్నాక్స్ తిని ఆకలి తీర్చుకున్నారు. అగ్రనేతలతో పాటు దళ సభ్యులు, మావోయిస్టులు వరుస కట్టి వనం వీడుతున్నారు. మావోయిస్టు పార్టీలో మరో కీలక సభ్యుడు most wanted Takkallapalli Vasudevarao alias Asanna alias Rupesh సైతం పెద్ద ఎత్తున సైన్యంతో లొంగుబాటు పట్టారు. మావోయిస్టు పార్టీ కీలక సభ్యులున్న నూట నలభై మంది దళంతో ఆసాన్న ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఎదుట లొంగిపోయారు. ఆసాన్నతో పాటు మాడ్ డివిజన్ ఇన్ఛార్జ్ రణిత సైతం లొంగిపోయారు. వాసుదేవరావు ప్రస్తుతం Maoist party Dandakaranya special zonal committee, state military commission, north sub zonal bureau కార్యవర్గ సభ్యులుగా వ్యవహరిస్తున్నారు.
మావోయిస్టు పార్టీలో నాయకత్వ ద్వంద్వ వైఖరి విధానాల వల్ల విసుగు చెంది జనజీవన స్రవంతిలోకి వచ్చినట్లు పోలీసు అధికారులు పేర్కొంటున్నారు. గడిచిన రెండు రోజుల్లో రెండు వందల యాభై ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయారని, చరిత్రలో ఇదొక మైలురాయి అని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎక్స్లో ట్వీట్ చేశారు. తమ ప్రభుత్వ విధాన పరంగా లొంగిపోవాలనుకునే వారికి స్వాగతం పలుకుతుందని, ఉద్యమం కొనసాగించేవారు తమ దళాల ఆగ్రహాన్ని ఎదుర్కొంటారని హెచ్చరించారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటివ తేదీ నాటికి నక్సలిజాన్ని నిర్మూలించాలనే నిర్ణయానికి కట్టుబడి ఉన్నామని ఆయన పేర్కొన్నారు. కేంద్రంలోని మోదీ ప్రభుత్వ విధానపరమైన వైఫల్యాలు, అలసత్వంతో దేశంలో నిరుద్యోగం తీవ్రమవుతోంది. IT ఉద్యోగాల కోత కొనసాగుతుంది. ఎన్డీఏ ప్రభుత్వం పెడుతున్న కొత్త కొర్రీలతో పెన్షన్దారులు లబోదిబోమంటున్నారు. దౌత్య సంబంధాలు విఫలమవడంతో ఎగుమతులు పడిపోయి వాణిజ్య లోటు అంతకంతకు పెరుగుతుంది. మొత్తంగా నరేంద్ర మోదీ పాలనలో దేశ ప్రగతి అధోగతి పాలవుతుంది. ఈ మేరకు తాజాగా విడుదలైన నివేదికలను బట్టి అర్థమవుతుంది దేశంలో నిరుద్యోగ తీవ్రత మరింత పెరిగిందని. ఆగస్టులో ఐదు పాయింట్ ఒక శాతంగా ఉన్న నిరుద్యోగిత రేటు సెప్టెంబర్లో ఐదు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. పదిహేను నుండి ఇరవై తొమ్మిదేళ్ల మధ్య వయసున్న యువతలో ఉద్యోగిత రేటు పద్నాలుగు పాయింట్ ఆరు శాతం నుంచి పదిహేను శాతానికి ఎగబాకింది. పురుషుల్లో నిరుద్యోగిత రేటు ఐదు శాతం నుంచి ఐదు పాయింట్ ఒక శాతానికి పెరగ్గా, మహిళల్లో ఇది ఐదు పాయింట్ రెండు శాతం నుంచి ఐదు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగిత రేటు నాలుగు పాయింట్ మూడు శాతం నుంచి నాలుగు పాయింట్ ఆరు శాతానికి పెరగ్గా, పట్టణ ప్రాంతాల్లో ఇది ఆరు పాయింట్ ఏడు శాతం నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి ఎగబాకింది. ఈ మేరకు పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే తాజా నివేదికలో వెల్లడైంది. అర్హతకు తగిన ఉద్యోగం కోసం యువత ఏండ్లుగా ఎదురుచూస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి తగిన సహాయ సహకారాలు అందట్లేదని విద్యార్థి సంఘాల నేతలు మండిపడుతున్నారు. మోదీ ప్రభుత్వ హయాంలో నిరుద్యోగం పెచ్చరిల్లిందనడానికి తాజా గణాంకాలే నిదర్శనమని చెబుతున్నారు. Light combat aircraft Tejas M K one A యుద్ధ విమానం మహారాష్ట్రలోని నాసిక్ ఎయిర్ బేస్లో ఎగిరింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కు చెందిన మూడవ ఉత్పత్తి కేంద్రం నుంచి ఆ విమానాన్ని తయారు చేశారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమక్షంలో ఈ విమానం తన విన్యాసాలను ప్రదర్శించింది. ఎల్సీఏ ఎంకే వన్ ఏకు చెందిన మూడవ ప్రొడక్షన్ లైనును మంత్రి ప్రారంభించారు. దీంతో పాటు హిందుస్థాన్ టర్బో ట్రైనర్ ఫార్టీకి చెందిన రెండో ఉత్పత్తి కేంద్రాన్ని కూడా ఆయన స్టార్ట్ చేశారు. హిందుస్థాన్ టర్బో ట్రైనర్ విమానాన్ని స్వదేశీ పరిజ్ఞానంతో డిజైన్ చేసి డెవలప్ చేశారు. భారతీయ వైమానిక దళం కోసం దీనిని వినియోగించనున్నారు. L C A Tejas M K one A యుద్ధ విమానానికి నాసిక్ ఎయిర్ బేస్లో వాటర్ సెల్యూట్ చేశారు. తేజస్ ఫైటర్ విమానాలను ఇప్పటికే బెంగళూరులోని రెండు కేంద్రాల్లో ఉత్పత్తి చేస్తున్నారు. అక్కడ ప్రతి సంవత్సరం పదహారు విమానాలను తయారు చేస్తున్నారు. అయితే కొత్తగా నాసిక్లోనూ ప్రొడక్షన్ కేంద్రాన్ని మొదలుపెట్టారు. సుమారు నూట యాభై కోట్ల పెట్టుబడితో ఈ కేంద్రాన్ని స్థాపించారు. ఇక్కడ నుంచి కూడా ప్రతి ఏడాది కొత్తగా ఎనిమిది తేజస్ యుద్ధ విమానాలు తయారీ అవుతాయి. దీంతో యుద్ధ విమానాల ఉత్పత్తి సామర్థ్యం ఇరవై నాలుగుకు పెరగనుంది. L C A M K one A advanced multi role fighter విమానం మిగ్ ట్వంటీ వన్ స్థానంలో దీన్ని వినియోగించాలని భావిస్తున్నారు. తేజస్లో M K one A advanced variant, దీంట్లో కొత్తగా ఎయిర్ టు ఎయిర్ రీఫులీయింగ్ సామర్థ్యం ఉంది. ఎంకే వన్ ఏ యుద్ధ విమానాన్ని అరవై నాలుగు శాతం స్వదేశీ వస్తువులతో తయారు చేశారు. తమ రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను నియంత్రించడానికి కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం తొలి అడుగు వేసింది. అందులో భాగంగా ప్రభుత్వానికి చెందిన ప్రదేశాలు, ఆస్తులు, బహిరంగ ప్రదేశాల్లో ఆర్ఎస్ఎస్ ర్యాలీలు, సమావేశాలు, ఇతర కార్యక్రమాలు నిర్వహించకుండా కొత్త నిబంధనలను విధించడానికి మంత్రివర్గం గురువారం నిర్ణయించింది. ఈ విషయాన్ని మంత్రి ప్రియాంక్ ఖర్గే వెల్లడించారు. కొత్త రూల్స్ రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలో అమల్లోకి వస్తాయని చెప్పారు. ప్రభుత్వం బహిరంగ ప్రదేశాలలో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలపై నిషేధాన్ని కోరుతూ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఇటీవల ముఖ్యమంత్రి సిద్దరామయ్యకు లేఖ రాసిన క్రమంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ప్రియాంక్ ఖర్గే మీడియాతో మాట్లాడుతూ బహిరంగ ప్రదేశాల్లో శాంతి భద్రతల అదుపుకే ఈ నిర్ణయం తీసుకున్నామని, ఇక నుంచి ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ ప్రాంగణాలు, బహిరంగ ప్రదేశాలలో సభలు, సమావేశాలకు అనుమతి తప్పక తీసుకోవాలని అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.